వాళ్ళకి ఏంటంటే ఒకటి తర్వాత ఒకటి పైసలు ఒకవేళ కట్టుంటే వాళ్ళు బై ఎనీ ఛాన్స్ కట్టకపోతే వెరీ గుడ్. అదే మహిళలు కూడా చాలా కోపంగా నన్ను కూడా మరి ఇంకా బస్సులు కావాలని అడుగుతున్నారు. ఏదైతే మన హాస్పిటల్ పరిస్థితి గురించి మాట్లాడితే డాక్టర్గా మీ అందరి ముందు వచ్చాను. స్పెషల్గా మన ప్రభుత్వ హాస్పిటల్ ఒక సిటీ స్కాన్ అనేది కూడా లేకుండా బయట ప్రజలు ఎన్ని యాక్సిడెంట్స్ అయితే మన దగ్గర, మరి సెంటర్లో ఏం లేకపోతే ఎట్లా, సెంటర్లోనే కావాలి. అదేదో పది పది లాస్ట్ ప్రభుత్వం ఏం ఆలోచించి అంత దూరం పెట్టిందో తెలియదు, కానీ మనకైతే సెంటర్లో ఒకటి కావాలి. కాబట్టి ఏదైతే మనం పీడియాట్రిక్ హాస్పిటల్ చూస్తున్నాం ఈ మధ్య చాలా మంది.
దేశ చరిత్రలోనే తెలంగాణ రాష్ట్రము ఎంతో కృషి చేసి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో రైతు రుణమాఫీ చేస్తామని, దానికి ఈరోజు స్టార్టింగ్ డే. గుజరాత్ మోడల్ అని, హిమాచల్ మోడల్ అని, ఏ మోడల్ అని ఆ మోడల్ అని కాదు, రాబోయే కాలంలో దేశ ప్రజలంతా తెలంగాణ మోడల్ అని చెప్పుకోదగ్గ దినోత్సవం ఈరోజు రోజు. అలాగనే నారాయణ వాసుల అందరి సమక్షంలో మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారికి, అలాగనే ఉప ముఖ్యమంత్రి గారికి భట్టి మల్లు విక్రమార్క గారికి, అలాగనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మన అందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటూ రైతు రుణమాఫీకి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అంకురార్పణ చేసింది. ఆనాడు రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వము, అలాగనే మన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసిన తర్వాత ఇంతవరకు రైతు రుణమాఫీ భారతదేశంలో ఎక్కడ కాలేదు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన బిడ్డ నారాయణపేట జిల్లాలో నాలుగు మండలాలు ఉన్నాయి, మహబూబ్నగర్ ముద్దు బిడ్డ. ఆ రోజు ఎట్టి పరిస్థితుల ఏమన్నా కానివ్వండి, ఎంత కష్టం వచ్చినా ఎంత అప్పు చేయాల్సి వచ్చినా భారత తెలంగాణ ప్రభుత్వం మీద ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఈరోజు పద్దెనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు లక్ష రూపాయల లోపు దాదాపు నారాయణపేట జిల్లాలో దాదాపు ఇరవై ఏడు వేల మంది లబ్ధిదారులకు దాదాపు నూట యాభై కోట్ల వరకు రైతు రుణమాఫీ. రోజుల్లో ముప్పై ఒకటి జూలై ఈ మంత్ ఎండింగ్కి లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేస్తారు. అలాగనే ఆగస్ట్ పదిహేను ఆగస్టులో కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దానికి కంకణబద్దులై ఉంది. మా దేశ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఆ రోజు వరంగల్ సభలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతుంది, మీకు రుణమాఫీ చేస్తామన్నారు, చేస్తున్నాము. సోనియా గాంధీ గారు కూడా మన తుక్కుగూడ సభకు వచ్చినారు, అక్కడ కూడా చెప్పారు సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన తెలంగాణ రైతులు సంతోషంగా లేరు, రేవంత్ జీ మన గవర్నమెంట్ పాంగానే ఖచ్చితంగా మనం రుణమాఫీ చేయాలన్నారు, రుణమాఫీ చేసి తీరుతున్నాం. తెలియని నాయకులు ఏదో పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు, బీఆర్ఎస్ నాయకులు కానీ బీజేపీ నాయకులు కానీ, వాళ్ళందరికీ ఇది చెప్పు పెట్ట దెబ్బ అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో కొంచెం ఆలస్యమైనా కానీ ఖచ్చితంగా అందరికి చేరవేస్తుందని తెలుపుకుంటూ మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారికి నెరవేరుస్తుందని తెలుపుకుంటూ ధన్యవాదాలు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఎంత పండుగ రోజు అని చెప్పొచ్చు, ఇంకో పండుగ లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే రైతు రుణమాఫీ ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, రుణమాఫీ చేస్తామని చెప్పాయి, కొంతవరకు చేసినట్టున్నాయి. కానీ ఏకకాలంలో ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఏకకాలంలో ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పిందో అదే విధంగా ముందుకెళ్తుంది. దీంట్లో మన వరంగల్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్లో ఆ రోజు రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది మే ఆరున రెండు వేల ఇరవై రెండు. ఆ రోజు రైతు డిక్లరేషన్ వరంగల్లో స్పష్టంగా చెప్పింది, రైతులని పట్టించుకోవడం లేదు, రైతుల ఆత్మహత్యలకు కారణం ఈ ఏవైతే లోన్స్ ఉన్నాయో అనేది చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. తప్పకుండా మనము అధికారంలోకి రాగానే రైతులకు అనేది రుణమాఫీ అనేది చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా తుక్కుగూడలో జరిగినది సెప్టెంబర్ పదిహేడున రెండు వేల ఇరవై మూడు సోనియా గాంధీ గారు రావడం జరిగింది. ఆరు గ్యారంటీల గురించి చెప్పడం జరిగింది. దాంట్లో రైతులకి ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేసి తీర్థమని చెప్పడం జరిగింది. సోనియమ్మ చెప్పిందంటే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అది వేదంగా భావించి ముందుకెళ్తాం. ఎందుకంటే ఆ రోజు సోనియమ్మ చెప్పింది తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పిండ్రు, ఆ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు కూడా. దానికి ఏమైతే ఫలితం ఏమవుతుంది, ప్రజలు దాంట్లో చాలా ఏమంటారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి వస్తుందా రాదా అనేది ఆలోచించకుండా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను మాట ఇచ్చాను తెలంగాణ ప్రజలకి తప్పకుండా చేసి చూపిస్తానని చే చెప్పడంతో ఈరోజు మనకి తెలంగాణ అనేది మనకి ఏర్పడింది. దేశంలోనే అతి పెద్ద ఒక రోల్ మోడల్గా తీసుకొని ముందుకెళ్ళే విధంగా ఈరోజు రైతు రుణమాఫీ అనేది మనం చేస్తున్నాం. ఎప్పుడైనా ప్రభుత్వాలు లక్ష రూపాయల వరకే ఆ కట్ ఆఫ్ అనేది పెట్టుకున్నారు, లక్ష రూపాయల రైతు రుణమాఫీ అనేది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తున్నాం. ఇది చరిత్రలో నిలిచిపోతుంది అనేది కూడా మీ అందరికీ కూడా చాలా సంతోషంగా తెలియజేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన ఉప ముఖ్యమంత్రి గారు భట్టి గారు కానివ్వండి, అలాగే మన అగ్రికల్చరల్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా పొద్దున అనకుండా రాత్రి అనకుండా చాలా కష్టపడి రైతు రుణమాఫీ చేయాలనేదే లక్ష్యం పెట్టుకొని ముందుకెళ్లారు. ఈరోజు దాంట్లో మొదటి అడుగు వేయడం జరిగింది. అదే రైతు రుణమాఫీ లక్ష రూపాయల వరకు ఉన్న రైతు రుణాలున్న రైతులందరికీ కూడా ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇదే విధంగా ముందుకెళ్ళి మళ్ళీ మూడు మూడు ఫేసెస్లో తీసుకొని లక్ష నుంచి లక్షన్నర, జీరో నుంచి లక్షకి ఈరోజు అయింది, మళ్ళీ జీరో నుంచి లక్షన్నరకి ఈ మంత్ ఎండ్ వరకు అవుతుంది. అదే ఆగస్ట్ నెల లోపల రెండు లక్షల వరకు ఉన్న రైతులు అందరికీ కూడా రుణమాఫీ చేసి రైతుల రుణం అనేది కూడా తీర్చుకోబోతున్నాం అనేది కూడా మేము కాంగ్రెస్ పార్టీగా ఈరోజు చాలా గర్వపడి చెప్పుకుంటున్నాం. ఎందుకంటే రైతన్నలు అంటేనే మనకి అన్నం పెట్టేదే రైతన్నలు, అన్నదాత సుఖీభవ. వాళ్ళు సంతోషంగా ఉంటేనే మనమందరం కూడా సంతోషంగా ఉంటామని నమ్మే ప్రభుత్వం మాది. ప్రజల సంతోషమే ముఖ్యంగా ముందుకెళ్తున్న ప్రభుత్వం కాబట్టి ప్రజల పక్షాన ఉండి ఏ సమస్యలున్నా తప్పకుండా తీర్చే ప్రభుత్వం కాబట్టి, ప్రజల ప్రభుత్వం కాబట్టి ముందుకెళ్తాం ఇలానే అని కూడా ప్రతి ఒక్కరికి కూడా రూపాయల రైతు రుణమాఫీ అనేది జరిగిందో దాంట్లో భాగంగా మన నారాయణపేట నియోజకవర్గంకి వస్తే దీంట్లో almost fourteen thousand seven hundred and seventy four రైతులకనగా ఈ రైతు రుణమాఫీ అనేది జరిగింది ఈరోజు. దాంట్లో ఫోర్టీన్ థౌజండ్ అండ్ సెవెన్ కుటుంబాలు ఈరోజు దాంట్లో లబ్ధి పొందబోతున్నారు. దాంతో పాటు మండల్ వైజ్గా చెప్పదలుచుకుంటే దామరగిద్ద మండలంలో two thousand three hundred and fifty nine, ధన్వాడలో two thousand two hundred and seventy four, మరికెల్లో two thousand two hundred and fifty eight, నారాయణపేటలో three thousand nine hundred and eight, అలాగే కోయికొండలో త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రైతులు దీంతో బెనిఫిట్ కాబోతున్నారు. దాంట్లో భాగంగా కేవలం నారాయణపేట నియోజకవర్గంలో eighty two point two four crores అనేది కూడా మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. గ్యారంటీలు ఏవైతే ఆరు గ్యారంటీలు మిగతా పార్టీ వాళ్ళు చాలా మంది కూడా అనొచ్చు, గ్యారంటీలు ఏమైనాయి ఏమైనాయి ఈ రైతు రుణమాఫీ అనేది కూడా చేస్తామో లేదో అన్న క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. ఈరోజు మా ప్రభుత్వం చేసి చూపించింది, తప్పకుండా ఇచ్చిన గ్యారంటీలు అన్నింటినీ కూడా అమలు చేస్తామనేది కూడా మళ్ళొకసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఇప్పటి వరకే చెప్పుకుంటా పోతే మా ఐదు వందల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ కానివ్వండి, ఈ రెండు పథకాలు మనకి ఎలక్షన్ కోడ్ రావడంలో మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అమలు కాలేకపోయింది. కానీ మన ఉప ముఖ్యమంత్రి గారు మొన్న జిల్లాకి పర్యటించినప్పుడు ఆ రోజు ట్రాన్స్కో మీటింగ్ అయినప్పుడు చెప్పడం జరిగింది స్పష్టంగా, ప్రతి జిల్లాలో ఒకటైతే మరి మహబూబ్నగర్ జిల్లాని ఎందుకు పక్కన పెట్టాలి, తప్పకుండా వీళ్ళకు కూడా ఈ రెండు గ్యారంటీలు అమల్లో ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే ఒకటి తర్వాత ఒకటి పైసలు ఒకవేళ కట్టుంటే వాళ్ళు బై ఎనీ ఛాన్స్ కట్టకపోతే వెరీ గుడ్, వాళ్ళు మళ్ళీ కట్టనవసరం లేదు. ఒకవేళ పైసలు కట్టుంటే ఏదో ఒక రోజు అయితే రెండు వందల యూనిట్లు పైగా వాడతారు, ఆ రోజు దాంట్లోకి వెళ్ళి కట్ చేసుకుంటామని కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ రెండు గ్యారంటీలు కూడా మన దగ్గర అమల్లోకి వచ్చాయి. అది కూడా మహిళలకు మాట్లాడితే మన ఆర్టీసీ బస్సులు ఉచితంగా మహిళలు ఈరోజు ఆర్టీసీ బస్సులో తిరుగుతున్నారు. అదే మహిళలు కూడా చాలా కోపంగా నన్ను కూడా మరి ఇంకా బస్సులు కావాలని అడుగుతున్నారు. అదే విధంగా ప్రయత్నిస్తున్నాను మా మహిళల కోసం ఇంకా కొన్ని బస్సులు ఈరోజు కొన్ని ఓ రెండు మూడు వచ్చినట్టున్నాయి కొత్త బస్సులు నారాయణపేటకి. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా కొన్ని బస్సులు అలాట్ అయినాయి. మేము మొత్తం ముప్పై బస్సుల కోసం అడగడం జరిగింది. దాంట్లో ఒక పది బస్సులు శాంక్షన్ అయ్యి రావడం జరిగింది. దాంట్లో ఓ మూడు మొన్న వచ్చాయి, మిగతా కొన్ని కూడా ఈ ఆగస్ట్ నెలలో రాబోతున్నాయి. అదేవిధంగా కొన్ని రోజులుగానే మిగతా బస్సులు అన్నిటి కూడా వస్తాయని కూడా మనం మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు మిగతా గ్యారంటీలు ఏవైతే ఆరోగ్యశ్రీ కింద ఐదు లక్షలు నుంచి పెంచి దాన్ని పది లక్షలు చేశామో దాంట్లో కూడా చాలామంది ఇప్పటికే లబ్ధి పొందడం జరుగుతుంది. సో ఒకటి తర్వాత ఒకటైతే ప్రభుత్వం చేసుకుంటూ పోతుంది. ఏదైతే ప్రభుత్వం మా చేతికి ఏడు లక్షల కోట్ల భారంతో మా చేతిలో పెట్టారో దాన్ని ఆ భారాన్ని చూపించకుండా మేము ప్రజల కోసం పనిచేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. సో తప్పకుండా ప్రతి గ్యారంటీ అనేది కూడా అమలు చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. తప్పకుండా దాంట్లో సఫలం అవుతామని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ, దీంతో పాటు మన నారాయణపేటకి కావాల్సిన ప్రతి ఒక్క ఏవైతే నేను చెప్పానో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం, ఇప్పుడు అది మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోత పథకం కానివ్వండి, అది ఆల్రెడీ మనకు శాంక్షన్ రావడం జరిగింది. పనులు కూడా త్వరలో మొదలు కానున్నాయి. దీంతో పాటు ఏదన్నా టెక్స్టైల్ ఇండస్ట్రీ కానివ్వండి, హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ కానివ్వండి, దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. అది కూడా మనకు ఒకటి శాంక్షన్ కావాలని అడగడం జరిగింది. మా మన మంత్రివర్యులు వారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని శాంక్షన్ కోసం అడగడం జరిగింది. తప్పకుండా దాన్ని కూడా శాంక్షన్ చేపించుకుంటాం. దీంతో పాటు ఇప్పటికే ఏదైతే మన హాస్పిటల్ పరిస్థితి గురించి మాట్లాడితే డాక్టర్గా మీ అందరి ముందు వచ్చాను. డాక్టర్గా తప్పకుండా సేవలు నిర్-, ఎందుకంటే నేను ఎన్నికైనప్పటి నుంచి నా చేతులారా ఈజీగా చాలా అంటే చాలా కేసులు అనేటివి మహబూబ్ నగర్ మాట్లాడి, అక్కడ నుంచి హైదరాబాద్ మాట్లాడి, నేనే మాట్లాడి మాట్లాడి అలసిపోతున్నాను. మాదే ఫెసిలిటీస్ మన నారాయణపేటలో ఉంటే చాలా బెటర్గా ఉంటుంది అనేది నమ్ముతున్నాం కాబట్టి ఆ మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ చేసుకుంటాం. ఏదైతే మెడికల్ కాలేజ్ మాకు ఇచ్చారో ఆ మెడికల్ కాలేజ్ అనేది కూడా దాన్ని ఎట్లా డెవలప్ చేయాలనేది ఆలోచిస్తున్నాం. తప్పకుండా స్పెషల్గా మన ప్రభుత్వ హాస్పిటల్ ఒక సిటీ స్కాన్ అనేది కూడా లేకుండా బయట ప్రజలు ఎన్ని యాక్సిడెంట్స్ అయితే మన దగ్గర ఆ సిటీ స్కాన్ కోసం కూడా బయటికి పోయి తీసుకుంటారు సిటీ స్కాన్, అది కూడా శాంక్షన్ అయ్యేటట్టు చూసుకుంటూ మన ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అనేది కూడా స్టార్ట్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాం. దాంతో పాటు ఇక్కడున్న మెడికల్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అక్కడికి మారబోతుంది కాబట్టి మరి సెంటర్లో ఏం లేకపోతే ఎట్లా, సెంటర్లోనే కావాలి. అదేదో పది పది లాస్ట్ ప్రభుత్వం ఏం ఆలోచించి అంత దూరం పెట్టిందో తెలియదు కానీ మనకైతే సెంటర్లో ఒకటి కావాలి. కాబట్టి ఏదైతే మనం పీడియాట్రిక్ హాస్పిటల్ చూస్తున్నాం, ఈ మధ్య చాలామంది వెంటిలేషన్ లేకుండా చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. సో దాన్ని ఎట్లా చేంజ్ చేయాలనేది ఆలోచించినాం. దాంట్లో ఆలోచనలో ఒక మెటర్నిటీ అండ్ చైల్డ్ హాస్పిటల్ అనేది కూడా మనం శాంక్షన్ కోసం అడిగినాం జరిగింది. అది కూడా మంత్రి గారు దాన్ని సానుకూ సానుకూలంగా స్పందించి ఈరోజు మనకి త్వరలో ఆ శాంక్షన్ రాబోతుంది. ఆల్రెడీ ప్రక్రియ అనేది మొదలైంది. ఆ మెటర్నిటీ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఆ సెంటర్లో వచ్చి మిగతా డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మొత్తం అక్కడ మూవ్ కాకుండా ఒక్కొక్క యూనిట్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అనేది కూడా మనం సెంటర్లో ఒకటి ఉంచాలి. కాబట్టి దాన్ని కొంచెం ఇక్కడ కొంచెం అక్కడ అనేది కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ముందుకెళ్తాం. మరీ దూరం కాకుండా జనాలకి ఇక్కడ టౌన్ అంటేనే దగ్గర కాబట్టి టౌన్లోనే చాలా వరకు అయ్యి దాని తర్వాత ఇన్పేషెంట్స్కి అక్కడ మూవ్ చేయాలనేది ఆలోచనలు ఉన్నాం. మెడికల్ ఫెసిలిటీస్ కూడా ఎట్లా ఇంప్రూవ్ చేయాలనేది చూస్తున్నాం. కాబట్టి మీ అందరినీ కోరేది ఒకటే, ఏ విధంగా అయితే మీరందరూ నన్ను ఆశీర్వదించి గెలిపించారో మీ ఆశీస్సులతోని ఈరోజు నేను ఒక్కొక్క మెట్టు వేస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు ఇలానే కొనసాగించాలి. తప్పకుండా మేం కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, ప్రజల కోసం పనిచేయడానికి ఇక్కడ ఉన్నాం. తప్పకుండా ప్రజల కోసం ఉంటామని కూడా తెలుపుకుంటూ.
Like, share, subscribe.